పాణ్యం నియోజకవర్గం కల్లూరు చౌడేశ్వరిదేవి ఆలయ చైర్మన్ పోలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈ ఆలయం రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగింది. ఆలయ కమిటీ వారు హైకోర్టులో పద్నాలుగు రూములు కట్టించిన దాతలు పదకొండు సంవత్సరాలకు లీజుకు అడిగారు. హైకోర్టు ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. ఆలయ అధికారులు హైకోర్టు ఉత్తర్వు లెక్క చేయకుండా బహిరంగ వేలం వేశారు అని చైర్మన్ పోలిశెట్టి వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
D J Nansuya.
కల్లూరు చౌడేశ్వరి చైర్మన్ అయిన వెంకటేశ్వర పోలిశెట్టి వెంకటేశ్వర మాట్లాడడం ఏమనగా, మేము గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ అన్యాక్రాంతమైన స్థలం అని తెలిసి నేను చైర్మన్ చైర్మన్ అయిన తర్వాత ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని నిర్ణయంతో అందరి యొక్క పెద్దల యొక్క సహకారంతోనే ఊర్లో కానీ గ్రామంలో కానీ రాజకీయ నాయకులు అందరితో పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ యొక్క ఉత్తర్వు అనుమతి తీసుకొని ఇక్కడ కట్టేయడం జరిగినది. కట్టిన ఒక రెండు సంవత్సరాలు పూర్తి తర్వాత ఓపెనింగ్ కూడా జరిగినది. అయిన తర్వాత బాడకి ఇవ్వాలా మేము అని పెట్టితే ఈరోజు కూడా మాకు తెలపకుండా యొక్క అధికారులు దాన్ని మాదే స్థలం మాదే స్థలం మాదే స్థలం అని కొంటూ కోర్టుకు దాన్ని లాక్కడానికి చూసినారు. కానీ మేమంతా ఈ యొక్క వాతావరణం బాగాలేదనే ఉద్దేశంతోనే హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగినది. పద్నాలుగు మంది పద్నాలుగు మంది ఆ నంబరు కూడా పదహారు పదహైదు బై ఇరవై ఐదు నంబరు హైకోర్టు ఉత్తర్వు నంబరు, దాని ప్రకారం జరుగుతుంటే కూడా వీళ్ళు కానీ ఈఓ గారు తాళాలు పన్నెండో తారీఖు తాళాలు వేయడము, షాపులకి అందరూ భయపడిచి చేసి వేళలు కూడా పద్నాలుగో తారీఖు వేయడం జరిగినది. ఆ రోజు కూడా ఎంతో గలవచ్చులో సానుభూతితో అందరినీ ముందు పెట్టి కొంతమంది అన్ని మతస్థులను ముందు పెట్టి మాకు అవమానం కూడా కమిటీ కూడా తీర్మానం లేకుండా ఏమి లేకుండా కూడా చేయడం కూడా జరిగినది. కానీ ఇంత చెప్తే కూడా ఆయన వినకుండా ఆయన యొక్క పై అధికారుల ఉత్తర్వు మేరకు ఆయన మరి ఏం జరిగిందో మాకంటూ తెలియదు. దాన్ని భయపడిచి ఈరోజు కూడా కొందరితో భయ దాతలు మీరు ఉత్తరాజ లేదని కూడా జరుగుతుందట అని తెలిసింది నాకు. కాబట్టి ఈ యొక్క దానిపైన తమరంతా ప్రతిభాముఖంగా మీరంతా కలిసి న్యాయం చేయ పద్నాలుగు మంది దాతలకి మరియు పద్నాలుగు మంది ఉన్న బాడిగ వారికి న్యాయం చేసి అమ్మవారి యొక్క దృష్టిని పెట్టుకొని న్యాయం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఓచర్ కూడా చూడు, మీకు డీడీ ద్వారా చెల్లించడం జరిగింది, క్యాష్ ద్వారా నా సొంత డబ్బులతోనే కట్టించిన, అవి కాకుండా డబ్బులు లేవంటే కూడా కట్టించడం కూడా జరిగింది. నాలుగున్నర లక్షలతో కరెంటు బిల్లులు, ట్రాన్స్ఫర్స్ అన్నిటికీ. అవి ఎవరు ఇవ్వాలి నాకు? షాపులు అంటే దాతలు అయిపోయింది. నేను నాకు ఈ డబ్బులు రావచ్చు, నాకు భార్య పిల్లలు ఉన్నారు కదా దగ్గర నాలుగున్నర లక్షలు దగ్గర దగ్గర కట్టారు. అది కూడా ఎందుకు కట్టినావు, ఎవరు చెప్పినారు, అది కూడా అన్యాక్రాంతమే కదా. ఎంతటి భయంకర విజ్ఞప్తి చేస్తున్నాను. మన నాకు దీంట్లో ఎలాంటి స్వార్థం కానీ ఎలాంటిది లేదు మాకు. ఇక్కడ ఫంక్షన్ కూడా కట్టాలని గ్రామంలో కూడా అడిగినారు. ఫంక్షన్ ఇక్కడ ముందుకు జరిపితే ఇంకా కొంచెం పెద్దలకి పార్కింగ్ ఉంది, మరి అన్నిటికీ బాగుంది, కట్టాలనే ఉద్దేశంతో కూడా ఉంది. కానీ ఈ లోపల దీనికే ఇంత సతాయిస్తుంటే ఇంకా పైలంగా ఇంకా జరిగినాక ఏం చేయలేరు వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఫండ్స్ లేదంటున్నారు కదా.
ఫండ్స్ లేదంటే మేము చేయడానికి దండిగా ఉంది, దాతలు అడగడానికి మనకు పుణ్యం ఉంది, దాన్ని చేసుకోవడానికి కూడా రెడీగా ఉండా. అసలు లేకపోతే మనం ఇంకా ఇంత చిన్నదానికి ఉన్నప్పుడు లక్షలతో కూడుకునేది అది ఉంది.
ఈవో గారు ఏమంటున్నారు?
ఈవో గారు ఇంకా నాకు ఈవో గారు ఇంకా దాన్ని పై రాజకీయం తెచ్చి ఈరోజు నేను కేవలం కాడసాని వర్గమేనట. నేను కాడసాని మనిషి, కాడసాని మనిషి, ఇది ఏందో మరి ఇది నా అయ్యా అందరికి కావాల్సిన నేను అంత దయచేసి అది రానియొద్దు, రాజకీయం తేవద్దండి. మీరు అమ్మవారిని దృష్టిలో పెట్టుకోండి. ఇది అమ్మవారి ప్రాంగణం, ఇదంతా మనది కాదు. పార్టీలు బయట ఇవంతా మనమంతా తల్లిదండ్రులు మాది ఐకమత్యంగా ఉండి చేస్తామయ్యా అని కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ ఇంత దుర్మార్గంగా నేను ఎప్పుడు కూడా ఎంతో బాధాకరంగా ఆ రోజు మాత్రం ఇంకా చెప్పేది కాదు, అంత ధైర్యంగా ఉన్నాను నేను. లేకుంటే వేరే వాడైతే ఏదో జరిగి చేసుకుని పోవాలా, మనకు ఆ దేవుడు మనకి అటువంటిది వద్దు.
ఇప్పుడు ఈవో గారు మీకు అనుకూలంగానే మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు ప్రజల వల్ల అనుకూలం ఉంది, కొంతగా మైనస్ కూడా ఉంది. మైనస్ ఎక్కువ ఉంది, మొదలు బాగుంది.
ఉమ్.
రాజకీయ ఒత్తిడి వల్ల ఆయన చాలా యోగ పై అధికారులు ఎక్కువ ఉంది. ఇదంతా అందులో కమిషనర్ దగ్గర కూడా ఫైల్ ఉంది.
ఇప్పుడు నోటీస్ రాకముందే వీళ్ళు టెండర్ వేసినారు, దాని మీద ఈవో గారి స్పందన ఏంటి?
అయిపోయింది ఆయనది. నాది వచ్చింది, నా స్వాధీనం వచ్చింది, నా స్వాధీనం వచ్చింది, నేను నాది నాది అని మీరు ఏం చేసి చేసుకోపోయిన వేలో ఉన్నాడు ఆయన యువ గారు.
ఉమ్, ఉమ్,
నాది ఇది వద్దు సార్, కోర్టు పరిధిలో ఉంది.
ఉమ్,
నోటీసులు కూడా పోయినాయి వాళ్ళకి అందరికీ.
ఉమ్, ఉమ్.
కమిషనర్కి పోయింది, ఆర్జేసీకి పోయింది, అసిస్టెంట్ కమిషనర్కి పోయింది, డిప్యూటీ కమిషనర్కి పోయింది, ఈవో గారు కూడా అందరికీ పోయింది. పోయినా కూడా మరి ఏం మరి ధైర్యంతో చేసినా మనకు తెలియదు ఆ విషయం. కాబట్టి దాన్ని పరిశీలించి మీరే దానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామని.
ఇప్పుడు టెండర్ ఏ రూపంలో వేసినారు సార్?
టెండర్లు పబ్లిక్ యాలం అంటే పబ్లిక్ కాబట్టి మేము లేకుండా పోయేదే మాకు కూడా పొలిటికల్ ప్రెజర్స్ వల్ల కొంతమంది రాజకీయ నాయకులు మనకు కూడా అనుకూలం ఉంది, వాళ్ళు టీడీపీలో ఉన్నా మనకు అనుకూలం కట్టించిన వాళ్ళకే ముందు ఇవ్వండి, మూడేళ్ళు నాలుగేళ్ళు వద్దు పైన వాళ్ళు చెప్పడం కూడా నాలుగు వేలు ఇవ్వండి, వాళ్ళకు మూడు వేలు వస్తాయి, ఏడు వేలు లోపల పెట్టండి అయ్యా, వ్యాపారం లేవు ఇక్కడ నాకు తెలుసు అంటే కూడా ఈయన కూడా ధైర్యంగా ఆయన ఏడు వేలు ఇచ్చినాడు ఈవో గారే, ఏడు వేలు పెట్టినాడు ఈవో గారే.
ఆ. అడ్వాన్స్
అడ్వాన్స్ ఇరవై ఐదు వేలు ప్లస్ ఏడు వేలు మార్చి నుంచి లెక్కని పెట్టినాడు.
రెంట్.
వాళ్ళకెంత పోతే వాళ్ళకి ఏమొస్తుంది? నా షాప్కి చెప్పిన నాకేమొద్దు, నువ్వే పట్టుకో, ఐదు వందలు ఇచ్చిన కూడా చాలు నాకు, నువ్వు ఇచ్చిన వ్యాపారం బాగుంటేనే కదా మేము కూడా బాగుండేది, ఎంత ఇచ్చినా ఒకటే, నన్ను నాకు ఇచ్చినా ఒకటే, సరే మా వారికి ఇచ్చుకుందాం కట్టించిన షాప్ అనే ఉద్దేశంలో కోర్టు పరి ఏమైనా జరగని దాని ప్రకారం.
మీ పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర్లు, ఆలయ committee chairman present chairman.
Chairman. Okay, thank you.
కమిటీని లెక్కలు కూడా ఎక్కడ చేస్తే కమిటీ ఎందుకున్నాను? గవర్నమెంట్ కమిటీ ఇచ్చినప్పుడు కమిటీని ఎందుకు లేనప్పుడు నువ్వు ఎందుకు కమిటీ యాక్చువల్గా వేలం చేయాలంటే కమిటీ యొక్క అనుమతి కూడా ఉండాలి. ఎక్కడికైనా టెండర్ పిలిచాలన్నా చేయాలన్నా కమిటీనే కదా మెయిన్. అది ఇంతకంటే ఏం చేయలేము చూడు మనం. ఇది
ఎంత?
ఈ యొక్క స్వామి చాలా పవర్ఫుల్ జీవ సమాధి అయిన వేణుగోపాల స్వామి అని ఈ యొక్క మేము ఫస్ట్ పూజ చేసేది కూడా ఈయన చేసిన తర్వాత అమ్మవారి దగ్గరికి పోతాం. ఎవరైనా కానీ కూడా ఈయన ఉన్నంత పవరు. ఇక్కడ కూడా దొంగతనం కూడా జరిగింది ఒకప్పుడు మేము చిన్నగా అరవై ఆరులో. అక్కడ అమ్మవారు నిజమైన విగ్రహం ఎత్తుకపోయడం కూడా జరిగింది. అది ఇక్కడ ఎత్తుకపోయినాడు, ఇక్కడనే మన గేట్ దాటుతూనే చనిపోవడం కూడా జరిగింది తెలిసింది మనకి. రక్తం కక్కి చనిపోయిందంట. నిజమైన విగ్రహం ఉందంట ఇక్కడ అమ్మవారు ఫుల్ పవర్తో. ఎప్పుడో మా పెద్దలు దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల కింద కట్టిన దేవాలయం ఇది. ఇప్పుడు మేము కాదు, వాళ్ళకి సాధులు సన్యాసం వాళ్ళు చేసిన యొక్క పుణ్యమే మాకు ఈరోజు కాపాడుతుంది. మా యొక్క పెద్దలు చేసిన పుణ్యమే.